సంక్రాంతి అంటే కేవలం పిండివంటలు, కోడిపందాలు మరియు హారతి అని మాత్రమే అనుకుంటున్నారా? కాదు. ఈ పండుగ వెనక మనకు తెలియని ఒక గొప్ప సైన్స్, ప్రకృతి రహస్యం మరియు ఆశ్చర్యపరిచే నిజాలున్నాయి. అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. మీలో ఎంతమందికి నిజమైన సంక్రాంతి అర్థం తెలుసో కింద కామెంట్ చేయండి. తెలియకపోతే నో అని కామెంట్ చేయండి. ఈ వీడియోతో తెలుసుకుందాం. నమస్కారం. Welcome to our channel Nainu Siri. ప్రతి సంవత్సరం మనం సంక్రాంతిని ఎంతో గ్రాండ్గా, ఎంతో సంతోషంగా జరుపుకుంటాం. అయితే ఈ పండుగ వెనుక ఉన్న ఆ మూడు ముఖ్యమైన కారణాలేంటో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాం. సంక్రాంతి అనేది వేల ఏళ్ల నుంచి వస్తున్న మన సంస్కృతి, శాస్త్రం, ప్రకృతి మూడింటినీ కలిపే అద్భుతమైన పండుగ. మన పెద్దలు ఈ రోజున ఎప్పుడూ కొత్త దుస్తులు, కొత్త ఆశలు, కొత్త ఆరంభాలను జరుపుకునేవారు. మొదటిది సైన్స్. సంక్రాంతి అంటేనే మార్పు అనర్థం. ఈ రోజున సూర్యుడు తన దిశను మార్చుకొని మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల అప్పటి వరకు ఉన్న పెద్ద రాత్రులు తగ్గిపోతాయి, పగళ్లు పెరుగుతాయి. అంటే చీకటి తగ్గి వెలుగు పెరుగుతుంది. పాత సంవత్సరంలోని చీకటి, చలి అన్నీ ముగిసిపోయి కొత్త వెలుగు, కొత్త ఉత్సాహం, కొత్త శక్తి మొదలవుతుంది. ఇందుకే దీన్ని ఉత్తరాయణమని కూడా అంటారు. అంటే వెలుగుల దిశగా ప్రయాణం. రెండవది, ఇది రైతుల పండుగ. ఏడాదంతా కష్టపడి పండించిన పంట ఈ టైంలో చేతికొస్తుంది. ఇంటినిండా ధాన్యం, చేతినిండా డబ్బులు, హృదయనిండా ఆనందం. రైతు ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకునే రోజు ఇదే సంక్రాంతి. ధాన్యానికి గౌరవంగా జొన్నపొత్తులు, కొత్త పంటలతో భోగిమంటలు, ప్రకృతికి కృతజ్ఞత చెప్పుకునే రోజు సంక్రాంతి. ప్రకృతి పంటను పెంచుతుంది, రైతు జీవం పెంచుతాడు. అందుకే సంక్రాంతి రైతుల పండుగగా ప్రత్యేకమైనది. మూడవది పురాణాలు. మహాభారతంలో భీష్మ పితామహుడు తన ప్రాణాలు వదలడానికి ఈ పవిత్రమైన ఉత్తరాయణం కోసమే ఎదురుచూశారట. అంటే ఈ కాలం శుభం, శాంతి మరియు పవిత్రతకి చిహ్నం. అలాగే ఈ రోజున సూర్యభగవానుడు తన కోపాన్ని పక్కనపెట్టి తన కొడుకైన శనిదేవుణ్ణి కలిసే రోజని పురాణం కూడా ఉంది. అందుకే ఎప్పటినుంచో ఈ రోజున సూర్యుడు, శని మరియు ప్రకృతి శక్తులు సమతుల్యంగా ఉంటాయని అంటారు. అందుకే మన ఇళ్లలో భోగిమంటలు, గంగిరెద్దులు, హరిదాసులు, రంగవల్లులు, కొత్త పంటల బంటులు ఇవన్నీ మన సంస్కృతి, మన భావాలు, మన ఉత్సాహాన్ని చెబుతాయి. చూశార్గా, సంక్రాంతి అంటే కేవలం ఎంజాయ్మెంట్ మాత్రమే కాదు, ఇది ప్రకృతి, శాస్త్రం, వ్యవసాయం, పురాణాలు మరియు మన సంస్కృతికి అద్దం పట్టే గొప్ప పండుగ.
చీకటికి వీడ్కోలు చెప్పి వెలుగుని ఆహ్వానించే కొత్త ఆరంభం. సంక్రాంతి మన ఆత్మకు వెలుగు, మన పంటలకు ప్రాణం, మన బంధాలకు బలం, కొత్త ఆశలు, కొత్త ఉత్సాహం, కొత్త ప్రయాణాలకు సంకేతం. ఈ వీడియోలోని విషయాలు మీకు కొత్తగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరితో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు.